Pranams master. నమస్తే brothers and sisters. The Heartfulness Way పుస్తకంలో రెండవ చాప్టర్ అయినటువంటి ధ్యాన రహస్యముల స్పష్టీకరణ అనే చాప్టర్ను మనం చదువుకుంటూ ఉన్నాం. 4 భాగాలను మనం పూర్తి చేసుకున్నాం. 36వ పేజీలోని రెండవ పేరా నుంచి మనం 5వ భాగాన్ని కొనసాగిద్దాం. మీరు వర్ణిస్తున్న విరహ వేదన, గతంలో మీరు చర్చించిన నిష్కపటంగా ఏదీ ఆశించకుండా ఉండే వైఖరి విరుద్ధంగా ఉంటుందనిపిస్తోంది. అంటే నా ఉద్దేశం తపించడము, దేన్ని కోరకపోవడము అనేవి పరస్పర విరుద్ధంగా అనిపిస్తున్నాయి అన్నాను నేను. అదొక అందమైన వైరుధ్యం అన్నారు దాజీ. అది ఎలా పనిచేస్తుంది? ఏ విధంగా సమాధానపడాలి? ఒక ఉదాహరణ చెబుతాను అని దాజీ అన్నారు. ప్రపంచంలో కొన్ని చోట్ల అబ్బాయి అమ్మాయిని వివాహం చేసుకోవాలంటే కన్యాశుల్కం ఇచ్చుకుంటారు. దానికి వాళ్ళు ఒప్పుకోకపోతే ఆ అమ్మాయిని ఎత్తుకొని పోతారు కూడా. మరొక సన్నివేశంతో పోల్చి చూద్దాం. ఒక కుర్రవాడు చేతిలో ఉంగరం, పుష్పగుచ్చంతో ఒక అమ్మాయి ముందు మోకరిల్లి, ప్రియతమా, నీవు నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడుగుతాడు. అతనికి హృదయపూర్వకంగా ఆమెను పెళ్లి చేసుకోవాలని ఉంది. కానీ ఎంపికను ఆమెకే వదిలివేశాడు. అతని ప్రేమలో నిర్బంధం లేదు. అది తన లక్ష్య వస్తువైన ప్రేమకు శరణాగతి అయింది. తపన మంచిదే, కానీ బలవంతం ఉండకూడదు. అది మర్యాదపూర్వకంగా, గౌరవపూర్వకంగా ఉండాలి. అంగీకరించేలా ఒప్పుకోలతో ఉండాలి. చూశారా, ప్రేమ ఎప్పుడూ బలవంత పెట్టదు. హృదయానికి తపన లేకపోయినప్పుడు ఆకాంక్షరహితంగా ఉండటం తేలిక. నువ్వేమాత్రము పట్టించుకోని దాన్ని కోరుకుంటావా? నువ్వు మనసారా కోరుకునే దాన్ని కూడా ఆశించకుండా ఉండగలగటమే ఉత్తమ గుణం. అది భక్తి యొక్క రెండవ దశ. మొదటి దశలో ప్రేమ, తపన ఉంటాయి. రెండవ దశలో ప్రేమ, తపనతో పాటు నీ పరిస్థితి ఎలా ఉన్నప్పటికీ దానిని హుందాగా స్వీకరించే మనస్తత్వం ఉంటుంది.
అంగీకరించడం అనేది సంతోషించవలసిన విషయం. పగతో అంగీకరించడం అనేది ఉండదు. నీవు అయితే అంగీకరిస్తావు, లేక పగను కలిగి ఉంటావు. అంతే. నీలో ఆ రెండూ కలిసి ఉండలేవు. అంగీకారం హృదయం నుండి వస్తుంది. ఒక పరిస్థితిని అంగీకరించడానికి లోపల నుండి హృదయం తిరస్కరించినప్పుడు నిన్ను నీవు బలవంత పెట్టుకోలేవు. నిజంగా అంగీకారంలో ఆనందం ఉంది. ఒకవేళ నీవు ప్రేమించిన అమ్మాయి నిన్ను తిరస్కరించినా కూడా నీవు ఆనందంగానే ఉంటావు. ప్రతిఫలాన్ని ఆశించే ప్రేమ నిలవదు. అలాంటిది అపవిత్రమవుతుంది. ప్రేమ తనకై తాను నిలుస్తుంది. ప్రేమ కోసం ప్రేమిస్తాం, అదే షరతులు లేని ప్రేమ. అలాంటి ప్రేమే ఏకైక ప్రేమ. ప్రేమ బదులుగా దేన్ని కోరదు. ప్రేమలో ఆశించడానికి చోటు లేదు. కృతజ్ఞతకు మాత్రమే చోటు ఉంది. అందుకే ప్రేమ ఉత్తమ మానవత్వానికి పరాకాష్ట. మన చర్యల వెనుక ప్రేమ ఉంటే ఆగ్రహం ఉండదు. ఇష్టం లేకపోయినా భరిస్తున్నట్లు అనిపించదు. జీవితం మొక్కుబడిలా అనిపించదు. ఇది ధ్యానానికి చాలా యథార్థంగా వర్తిస్తుంది. మన హృదయాలు ధ్యానం కోసం పరితపించాలి. అది ఒక క్రమశిక్షణ చర్యలాగానో సంకల్పశక్తిలాగానో ఉండకూడదు. ఒకరోజు ధ్యానం చేయాలనిపించకపోయినా పర్వాలేదు, అది సహజమే. అలాంటప్పుడు ధ్యానించకపోవడమే మంచిది. ఉదాహరణకు మీరు మీ భార్యతో, ప్రియా, నేను నా సంకల్ప శక్తినంతా ఉపయోగించి నీ పక్కన కూర్చున్నాను అన్నారనుకోండి, అంతే, అక్కడితో నీ వైవాహిక జీవితం పరిసమాప్తం. ఏ ప్రేమికుడు కూడా తన ప్రేయసిని మొహమాటానికి కలుసుకోడు. మీరు ఒకరోజు స్కూలు మానివేసి మీ స్నేహితురాల్ని కలుసుకున్న రోజులు గుర్తు తెచ్చుకోండి. ఆ అమ్మాయి నేను నిన్ను సినిమా హాల్లో 11 గంటలకి కలుసుకుంటాను అన్నదనుకోండి. ఏమో, ఆ అమ్మాయి నిన్ను పరీక్షించడానికి 10 గంటలకే వస్తే, అందుకే నీవు 10 గంటల 30 నిమిషాలకల్లా అక్కడికి చేరుకుంటావు. చూడండి, కొంతమంది ధ్యానాన్ని క్రమశిక్షణలా భావిస్తారు. ఉదయాన్నే లేచి ధ్యానించడానికి వారు తమ సంకల్ప శక్తిని ఉపయోగిస్తారు. ఇక్కడ సంకల్ప శక్తి వ్యర్థం. దానర్థం మీకు ధ్యానం మీద మక్కువ లేదని. మీరు నిజంగా ధ్యానం చేసుకోవడానికి ఎదురు చూస్తూ ఉంటే మీకు మెలకువ దానంతటే అదే వస్తుంది. మీరు అలారం పెట్టుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. ఒకవేళ అలారం పెట్టుకున్నా అది మోగక ముందే మీకు మెలకువ వస్తుంది. నిద్రపోతున్నప్పుడు రాత్రంతా మీ అంతశ్చేతన ధ్యానం కోసం సంతోషంగా ఎదురుచూస్తూ ఉంటుంది. తెల్లవారగానే మీ హృదయం ఆనందంతో చిందులు వేస్తూ ఉంటుంది. మీరు ధ్యానానికి కూర్చోకముందు ధ్యాన స్థితిలోకి వెళ్ళిపోతారు. ఇటువంటి వైఖరిని మనం మొట్టమొదట్లోనే ఆశించలేము. అది అభివృద్ధి చెందడానికి కొంత సమయం పడుతుంది. అది మన ఎరుకలోకి వచ్చేసరికి మరికొంత సమయం పడుతుంది. భక్తి స్వతహాగా ఉంటుంది, కానీ మొదట్లో అది తెలియకుండా ఉంటుంది. ఎప్పుడో ఒకప్పుడు ఎక్కడో ఒకచోట మన చైతన్యంలోకి వస్తుంది. అప్పుడు ఒక రసమయ భావం, భావోద్వేగం కలుగుతుంది. కానీ అది అలా శాశ్వతంగా ఉండిపోదు. అది ఒక తిమింగలం ఊపిరి తీసుకునేందుకు క్షణకాలం పాటు నీటి మీదకు వచ్చి మళ్ళీ సముద్ర గర్భంలోకి వెళ్ళిపోయినట్లుగా ఉంటుంది. అది మన చేతనానుభూతికి ఎందుకు ఉండిపోదు అని నేను అడిగాను. ప్రేమ బంధంలో ఇద్దరుంటారు అన్నారు దాజీ. ప్రేమికుడు, ప్రేయసి. ఇద్దరూ ఉన్నప్పుడు విడిపోవడం అనేది కూడా ఉంటుంది. వాళ్ళు ఒకరి నుండి మరొకరు విస్పష్టంగా, ప్రత్యక్షంగా ఉంటారు. అది భక్తి పథంలో అంతర్లీనంగా ఉంటుంది. భక్తి అనే పదానికి సంస్కృత మూలం భజ. దీనికి చాలా అర్థాలు ఉన్నాయి. కానీ వాటిలో ఒక ముఖ్యమైన అర్థం వేర్పాటు. ఈ వియోగం అనేది లేకపోతే, ప్రేమికుడు ప్రేయసి అన్న తేడా లేకపోతే అసలు సంబంధం అనేది ఉండదు. అయితే ప్రేమికుడు ప్రేయసి కూడా వేరుగా ఉంటే ప్రేమ కూడా ఒక నెరవేరని వాగ్దానమే అవుతుంది. ఆ సంబంధం పూర్తి అవదు, ఐక్యం కావడం జరగదు. కొంతమంది తృష్ణ స్థితిని ఆనందిస్తారు. అందులో ఒక భావోద్వేగం ఉంటుంది.
బహుశా వారికి అక్కడే శాశ్వతంగా ఉండిపోవడం ఇష్టమేమో. కానీ మనం అక్కడే నిలిచిపోకూడదు. సంపూర్ణ ఐక్యానికి దారితీయలేని తృష్ణ నిరుపయోగం. ఒకసారి ఐక్యమైతే ఇక బాంధవ్యాలు ఉండవు. ఎందుకంటే ఇప్పుడు ఇద్దరు విడిగా లేరు, ఐక్యమైనారు. ప్రేమికుడు ప్రేయసి ఒక్కటైనారు. అది సంపూర్ణ ప్రేమ. అంటే బాంధవ్యంలో కలయిక ఉండదు, కలయికలో బాంధవ్యం ఉండదు నేనన్నాను. అవును, అదే వైపరీత్యం అని దాజీ నవ్వేశారు. ప్రేమికుడు ప్రేయసి ఒకటైనప్పుడు వారు తమ వ్యక్తిగత అస్తిత్వాలను కోల్పోతారు. వారి మధ్య ఇక భేదాలు ఉండవు. కనుక చెప్పండి, ప్రేమికుడే లేనప్పుడు ప్రేమించేదెవరు? ప్రేయసి లేనప్పుడు ప్రేమను ఎవరందుకుంటారు? చూడండి, ప్రేమ ఎలాంటిదంటే అది ఎప్పుడూ వచ్చి చేరదు. మనమే దానికి దగ్గరగా అవుతాం. అయితే చేరుకోకముందే మనం దాన్ని అధిగమించి ఉంటాం. కానీ ఎప్పటికీ దాని ద్వారా వెళ్ళలేము. అది చేరువ అయ్యి అయ్యి మరింకా దగ్గరయ్యే అవకాశమే లేనప్పుడు సమస్తము అప్పటికే మనం అధిగమించేసి ఉంటాం. అదొక నిగూఢమైన విషయం. మనం ప్రయాణం చేసే ఈ యాత్రలోని గమ్యం అదే. దాన్ని మనం ఐక్యత అంటాము. కానీ నిజానికి అది ఐక్యతకు కూడా అతీతమైన స్థితి. ఐక్యతను దాటినప్పుడు ఎలా ఉంటుంది అని నేను అడిగాను. ఐక్యతకు ఇద్దరు ఒకటవటం అనే సూక్ష్మ భావన ఉంది అన్నారు దాజీ. కానీ ఇద్దరు అన్న భావన ఉంటే అది ఐక్యత ఎలా అవుతుంది? ఇద్దరు నిజానికి ఒకటైతే ఇద్దరు వేరే అన్న భావనే రాకూడదు. కనుక మీరు ఐక్యమయ్యామనే విషయమే మీకు తెలియదు. మనలను మనం మర్చిపోతాం. ప్రేమ లక్ష్యం గుర్తుండదు. ఈ స్థితే ఐక్యతకు ఆవలి స్థితి. యోగా అంటే ఐక్యమవ్వడం కాబట్టి అది యోగాతీత స్థితి. కానీ యోగా మనలను అక్కడికి చేర్చే మార్గం అని నేనన్నాను. అవును అన్నారు దాజీ. యోగా అనేది ఒక త్రోవ కాదు, వివిధ రకాల తత్వజ్ఞానాలు అధ్యయనాలతో కూడినది, చాలా వైవిధ్యాలతో కూడినది. ఇందులో మూడు మార్గాలు మాత్రం బాగా ఆచరణలో ఉన్నాయి. అవి కర్మయోగం, జ్ఞానయోగం మరియు భక్తి యోగం.
చూడటానికి మూడు వేరుగా ఉన్నా నిజానికి అవి వేరు కానే కాదు. అవి ఒకే మార్గానికి చెందిన మూడు దృక్పథాలు. ఆ ఏకైక మార్గం రాజయోగం. రాజు అంటే రాజు కనుక రాజయోగం అంటే యోగాలలో రాజు వంటిది అని అర్థం. ఇది పైన చెప్పిన మూడు యోగాలను తనలో ఇముడ్చుకుంది. మనం భక్తి అనే దానికి అర్థాన్ని చర్చించుకున్నాం. ఇప్పుడు సంక్షిప్తంగా కర్మ జ్ఞాన యోగాలంటే ఏమిటో చూద్దాం. కర్మ అంటే పని. ఇది ఒక విశాలమైన పదం. భాషాపరంగా చూస్తే మనం చేసే ప్రతి పని కూడా కర్మే. బూట్లు లేసులు కట్టుకోవడం, రొట్టె ముక్క తినడం లాంటివి కూడా కర్మలే. కానీ అవి కర్మయోగం కాదు. కర్మయోగం అంటే పని గురించిన యోగం. అది మన యోగ లక్ష్యాన్ని సాధించేందుకు చేసే పని. ఏ జంతువు నిద్రపోతున్న సింహం నోట్లోకి దూకదు అనే పాత నానుడి ఒకటి ఉంది. ఏదైనా సాధించగలగాలంటే మనం పని చెయ్యాలి. ఏదో ఒకటి ఎందుకు చెయ్యాలి? సాంప్రదాయంగా కర్మయోగంలో ఫలితం ఆశించని కర్మకు ప్రాముఖ్యత ఇవ్వబడింది. దాన్నే నిష్కామ కర్మ అంటారు. ఫలితాన్ని గురించి ఆలోచించకుండా మన పనిని చేసుకుంటూ పోవాలి. కానీ ఫలితాన్ని గురించి మనసులో ఆలోచించకుండా అసలు కర్మ ఎందుకు చేస్తాం? మన మనసులో ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నాకే పని మొదలు పెడతాము. యోగాకు ఒక నిర్దిష్టమైన లక్ష్యం ఉంటుంది. ఆ లక్ష్యానికి చేరుకోవడానికి కర్మ ఉండి తీరాలి. ఆ లక్ష్యం నీవు అనుకున్నంత మాత్రాన నెరవేరదు. ఇప్పుడు మనం ఆ యోగ లక్ష్యాన్ని చేరుకునేందుకు ఏ పనినైతే చేపడతామో అది కర్మయోగం అనబడుతుంది. కనుక ధ్యానమే కర్మయోగం. ఇప్పుడు జ్ఞానయోగాన్ని చూద్దాం. జ్ఞానం అంటే విద్య. కనుక జ్ఞానయోగం అంటే విజ్ఞానానికి మార్గం. కేవలం పుస్తకాలు చదివో లేక తత్వచింతన చేస్తేనో సరిపోగలదా? ఒక కఠిన బుద్ధి సంబంధమైన పద్ధతి సరిపోదు. జ్ఞానం తనంతట తానే మనకు పరతత్వానికి దారి చూపించలేదు. కేవలం ధ్యానమే దాన్ని సాధించగలదు. ధ్యాన సాధనలో మనసు తన ద్వారా కేవలం సత్యాన్ని తప్ప వేరే దేన్ని వడగట్టనీయని మాధ్యమమవుతుంది. అప్పుడు మన ఆలోచన పెడత్రోవ పట్టకుండా సరైన నిర్ణయాన్నే తీసుకుంటుంది. కనుక ధ్యానం కూడా జ్ఞానయోగమే.
ధ్యానం ద్వారా మనకంటే ముందు ఈ మార్గాన్ని వెళ్ళిన మహానుభావుల యొక్క వివేకం మనకు అర్థమవుతుంది. ధ్యానిస్తే గాని అటువంటి జ్ఞానం మనము గ్రహించలేము. మన అనుభవాన్ని అది ప్రతిబింబించదు. కాబట్టి మనం దానితో పోల్చుకోలేము. ధ్యానించేవారు కొత్తలో తరచూ ఆధ్యాత్మిక పుస్తకాలు చదువుతారు. కానీ చాలా మటుకు అవి అర్థం కాకపోవచ్చు. కొంతకాలం ధ్యానం చేసిన తరువాత మళ్ళీ చదివితే వారికి మొదటిసారి చదివినప్పుడు గమనించని రత్నాల్లాంటి విషయాలు అప్పుడు కనిపిస్తాయి. కొన్ని పుస్తకాలు బాబూజీ రచించిన పుస్తకాల్లాంటివి ఎంత లోతుగా ఉంటాయంటే ఎన్నిసార్లు చదివినా వాటిలో ఏదో ఒక కొత్త విషయం ప్రతిసారీ కనిపిస్తుంది. 4 దశకాలు దాటిన తర్వాత కూడా ఆయన రచనలు నాకింకా కొత్త విషయాలను వెల్లడిస్తూనే ఉన్నాయి. మీరు చెప్పేదాన్ని బట్టి చూస్తే ధ్యానం జ్ఞానయోగాన్ని, కర్మయోగాన్ని రెండింటినీ సులభతరం చేస్తుంది అన్నాను నేను. ఇది ఈ రెండు మార్గాల సారం అన్నారు దాజీ. ధ్యానం ద్వారానే జ్ఞానము కర్మ ఫలితాలనిస్తాయి. ధ్యానం ద్వారానే జ్ఞానము కర్మ ఫలిస్తాయి. కనుక ధ్యానమే ముఖ్యమైనది. ఈ మూడు విషయాలు కర్మ, భక్తి, జ్ఞానం విశ్వవ్యాప్తమైనవి. ప్రతి ఆధ్యాత్మిక మార్గంలోనూ కనీసం ఏదో ఒకటి నేపథ్యంగా ఉంటుంది. వాటి సంస్కృత నామాల్లో పిలువబడకపోయినా అవి వాడుకలో మాత్రం ఉన్నాయి. భక్తి జ్ఞానముల మిశ్రమం ప్రతి మతంలోనూ కనిపిస్తుంది. ఉదాహరణకు ప్రతి మతంలోనూ జ్ఞానబోధ చేసే ఒక ధర్మగ్రంథం ఉంటుంది. వాటికి ఒక ఉపాసన కూడా ఉంటుంది. దాన్నే భక్తి అంటారు. అయితే సాధన చేసే ధర్మ గ్రంథాల్లోని సత్యాన్ని స్వయంగా అనుభూతి చెందడానికి గాని, తమ ఆరాధనా లక్ష్యాన్ని ఊహ ద్వారా కాక అనుభవం ద్వారా తెలుసుకోవడానికి గాని అన్వేషకులకు చాలా మతాలు ఒక సాధనా పద్ధతిని అందించవు.
వేరే విధంగా చెప్పాలంటే జ్ఞానము, భక్తి ఉన్నా కూడా ఒక క్రియాశీలకమైన కర్మయోగం ఉండదు. కానీ ప్రతి మతానికి వారి ధార్మిక ఆచారాలు ఉంటాయి. విశాలమైన అర్థం చెప్పాలంటే ఆ ఆచారాలే వారి కర్మకాండలకు ప్రతీకగా ఉంటాయి. ఎందుకంటే భగవంతునికి చేరువయ్యేందుకు సాధకుడు ఆ ధార్మిక ఆచారాలను పాటిస్తాడు. కానీ దివ్యత్వపు స్పృహ కలిగి ఉండాలంటే ముందు మన చైతన్య స్థితి ఆ దివ్య స్థాయికి ఎదగాలి. దీన్ని సాధించడం కోసం ఒక పటిష్టమైన ధ్యాన పద్ధతి లేకపోతే ఆ దివ్యత్వం మనకు అగోచరంగానే మిగిలిపోతుంది. కనుక మనం సాధనతోనే జ్ఞానాన్ని పొందుతాము, సాధనతోనే భక్తిని పెంపొందించుకుంటాము. నీవు నిజంగా ఆ ఆది మూలాన్ని గనుక అనుభూతి చెందకపోతే ఏ విధంగా భక్తి కలగగలదు? అప్పుడు నీవు ఏ అనుభూతిని చెందలేవు. నీవు నిజంగా దైవాన్ని తెలుసుకోలేవు. సాధన లేకుండా భక్తి తన లక్ష్యంతో అనుసంధానమై ఉండదు, అది బాహ్యమైపోతుంది. మనం భగవంతుడి గురించి తలుచుకున్నప్పుడు మన ఊహలు పనిచేయడం ప్రారంభిస్తాయి. బహుశా ఒక దేదీప్యమానమైన ఒక వ్యక్తిని ఒక సింహాసనం మీద ఊహించుకుంటామేమో, లేదా మనం ఒక అగోచరమైన శక్తిని ఊహించుకుంటాము. భగవంతుడు ఉన్నాడు, కానీ మనం అంతరంగంలోకి వెళ్ళి ఆ అస్తిత్వాన్ని అనుభూతి చెందకపోతే భగవంతుడు అనేది కేవలం ఒక భావనగానే మిగిలిపోతుంది, ఒక మానసిక సూత్రీకరణగానే మిగిలిపోతుంది. ఊహతో నీవు అవాస్తవమైన వాటిని ఎన్నో సృష్టించగలవు. నిజానికి యథార్థము కాని వాటినే నీవు సృష్టిస్తావు. చాలా మనోహరమైన భ్రమను సృష్టించవచ్చు, ఎంతో భయంకరమైన భ్రాంతులను సృష్టించవచ్చు. అవన్నీ నీ స్వీయ సృష్టిలే, అవి సత్యాలు కావు. ధన్యవాదాలు.